ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome back to SumanTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కన్స్యూమర్ వెల్ఫేర్ కమిటీ చైర్మన్ మందలి కృష్ణారెడ్డి గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి గోల్డ్ బంగారం ధరలు ఒకేసారి అమాంతంగా పడిపోయాయి, తగ్గిపోతుంది బంగారం. చాలా మందికి ఇది గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. మరి ఒకేసారి లక్ష వరకు వెళ్తుంది అనుకున్న బంగారం ధర తొంభై ఒకటి నుంచి ఈరోజు ఎనభై తొమ్మిది వరకు వచ్చేసింది దాదాపు. ఎందుకు ఇలా పడిపోతుంది అంటారు బంగారం ధరలు?
మనకు గోల్డ్ పెరగడానికి కానీ తగ్గడానికి మూడు ముఖ్యమైన విషయాలు మనకు ఆధారపడి ఉన్నాయి. ఒకటి, మనకు స్టాక్ మార్కెట్లో ఫ్లక్చుయేషన్స్ను బట్టి కూడా గోల్డ్ రేటు పెరగడానికి పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి.
Yes
అంటే స్టాక్ మార్కెట్ స్థిరంగా ఉన్నప్పుడు గోల్డ్ రేటు తగ్గుతాయి. ఎందుకంటే అందరు పెట్టుబడులంతా కూడా స్టాక్ మార్కెట్ మీద పెట్టడం మొదలు పెడతారు. స్థిరంగా ఉన్నవి పడిపోవడం లేదు, పెరుగుతున్నాయి. స్టాక్ మార్కెట్ రోజు రోజుకు పెరుగుతుంది అంటే కొన్న స్టాకు వాల్యూ పెరుగుతుంది.
value.
Value పెరిగినప్పుడు ఇంకా ఇన్వెస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాడు, నమ్మకం పెరుగుతుంది.
Yes
సో అలాగే ఇన్వెస్ట్మెంట్ పెరిగిపోతుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ అంతా అటువైపు వెళ్ళిపోతుంది. అంటే స్టాక్ మార్కెట్ల మీద స్టాక్ మార్కెట్ ఫ్లక్చువేషన్ లేకుండా స్థిరంగా ఉన్నప్పుడు పెరుగుతున్న దశ మనకు ఎక్కువ కనబడి, ప్రతిరోజు పెరుగుదల కనపడినప్పుడు లేదా వారంలో ఎక్కువ రోజులు పెరుగుదల కనపడినప్పుడు, మొత్తం మీద యావరేజ్గా మంత్లో కానీ సంవత్సరంలో కానీ ఎక్కువ పెరుగుదలకు అవకాశాలు కనపడినప్పుడు అటువైపు డబ్బు ఎక్కువగా ఇన్వెస్ట్ చేస్తారు కాబట్టి గోల్డ్ మీద తక్కువ ఇన్వెస్ట్ చేస్తారు. గోల్డ్ ఎక్కువ కొనరు కాబట్టి ఆటోమేటిక్గా డిమాండ్ అండ్ సప్లై, డిమాండ్ తక్కువ ఉన్నప్పుడు సప్లై ఆటోమేటిక్గా పెరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా రేటు తగ్గే అవకాశాలు ఎక్కువ కనబడతాయి.
yes
రెండోది, భూమి మీద పెట్టుబడి పెట్టడం ఎక్కువైనప్పుడు కూడా, స్థిరాస్తుల మీద పెట్టుబడి పెట్టినప్పుడు కూడా ఎక్కువగా తగ్గే అవకాశాలు ఉంటాయి. అంటే గోల్డ్ వైపు ఎక్కువ చూడరు, ఎక్కువ స్థిరాస్తుల మీదకి వెళ్తారు. స్థిరాస్తుల్లో ఈ మధ్య ఫ్లక్చుయేషన్ రావడానికి ఒక ముఖ్యమైన తీర్పు, సుప్రీంకోర్టు తీర్పు దీనికి ఉపాదానంగా చెప్పుకోవాలి. ఒక వన్ కొన్ని నెలల క్రితం, ఒక నెల నుంచి అంతకుముందు సుప్రీంకోర్టు ఒక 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 గొప్ప తీర్పు, ఒక రియల్ ఎస్టేట్ మరుపు తీర్పు ఒక తీర్పు చెప్పింది. ఏమిటా తీర్పు అంటే, ఏదైనా ఒక ప్రాపర్టీని మనం కొనడానికి ఒక అగ్రిమెంట్ చేసుకోవడం, ఒక ఒప్పందం ఎంఓయూ చేసుకోవడం కానీ, లేకపోతే అగ్రిమెంట్ చేసుకోవడం కానీ, లేదా అది రిజిస్టర్డ్ కానీ అన్రిజిస్టర్డ్ కానీ ఒక స్టాంప్ పేపర్ల మీద రాసుకొని నేను ఈ స్థిరాస్తి కొనదలుచుకున్నాను, మొత్తం డబ్బు నేను ఇప్పుడు ఇవ్వలేకపోతున్నాను, దీంట్లో ten percent, twenty percent, thirty percent, fifty percent ఎంతో కొంత పర్సెంటేజ్ ఇప్పుడు నేను పే చేస్తున్నాను. ఈ పే చేసిన డబ్బు కాక మిగిలిన డబ్బుని నేను ఇన్ని ఇన్ని నెలల్లో, ఇన్ని సంవత్సరాల్లో, లేకపోతే ఇంత టైం లోపల నేను ఇస్తానని చెప్పి వాళ్ళు ఒక ఒప్పంద పత్రం రాసుకుంటారు.
yes
ఈ ఒప్పంద పత్రం రాసుకున్న తర్వాత ఇతను ఆ చెప్పిన టైంలో డబ్బులు చెల్లించిన కాలం ఆ భూమి మీద ఇతనికి ఒక హోల్డింగ్ ఉండేది గతం లోపల. అంటే భూమి అతను వేరే వాళ్ళకి అమ్మడానికి వీల్లేదు.
yes
అతను విట్నెస్లతో సహా అతను రాసినటువంటి ఏదైతే అగ్రిమెంట్ ఉందో ఆ ఒప్పంద పత్రానికి అతను కట్టుబడి ఉండాలి. అవతల ల్యాండ్ ఓనర్ ఎవరున్నారో వాళ్ళు కట్టుబడి ఉండాలి. కొనుక్కునే వాళ్ళు కూడా ఇన్ టైంలో, నిర్ణీత టైంలో వాళ్ళకి డబ్బు చెల్లించి వాళ్ళు తీసుకొని కంప్లీట్ చేసుకొని బయటపడేది.
yes
మొత్తం అంత డబ్బు పూర్తి చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని తనదనిపించుకునేవాడు ల్యాండ్ని, ఆ ల్యాండ్ కానీ లేకపోతే ఆ ప్రాపర్టీస్ కానీ తనది అనిపించుకునేవాడు.
అవును.
ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ జడ్జిమెంట్ ప్రకారం ఏమవుతుందంటే ఓన్లీ సేల్ డీడ్ చేసుకున్న వాడికి మాత్రమే భూమి మీద హక్కు ఉంటుంది. సేల్ అగ్రిమెంట్ చేసుకున్న వాళ్ళు కానీ, ఒప్పందాలు రాసుకున్న వాళ్ళు కానీ, వేరే రకమైనటువంటి ఎంఓయూలు చేసుకున్న వాళ్ళు కానీ, ఇంకెలా చేసుకున్నా ఆ చేయించుకున్న వాడు ఎవరైతే కొనుక్కోదలుచుకున్నాడో, ఎవరైతే తీసుకోదలుచుకున్నారో, ఎవరైతే అడ్వాన్స్ పే చేశారో వాళ్ళకి ఆ భూమి మీద హక్కు రాదు. వాళ్ళు కట్టిన డబ్బుల మీద మాత్రమే హక్కు ఉంటుంది. అంటే వాళ్ళు ఎవరికైనా అమ్ముకున్న అవతల వాడు ఈ ప్రామిస్ చేసి ఇక్కడ ఈ భూమి ఇవ్వకుండా వేరే వాడికి అమ్ముకున్నా, లేకపోతే అది తను సొంతానికి ఉంచుకోదలుచుకుని నేను అమ్మదలుచుకోలేదని చెప్పినా, దాని లోపల భూమి మీద నాకు హక్కు ఉంది, నా భూమి నాదే అని చెప్పి కోర్టులకు వెళ్ళినా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ప్రకారంగా నీకు ఆ భూమి మీద హక్కు రావడం లేదు, నీకు ఆ ప్రాపర్టీ మీద హక్కు రావడం లేదు, నువ్వు కట్టిన డబ్బు మాత్రం మీద నీకు డెఫినెట్గా హక్కు ఉంటుంది. దానికి రూపాయో రూపాయిన్నర వడ్డీయో వాళ్ళు లేటును బట్టి పరిస్థితిని బట్టి డబ్బు ఇవ్వమని, ఆ అసలు డబ్బు ప్లస్ వడ్డీ డబ్బులు కలిపి చెల్లించమని చెప్పి తీర్పులు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి.
Yes.
ఇది మొత్తం భారతదేశంలో ఉండేటువంటి రియల్ ఎస్టేట్ రంగాన్ని ఒక పెద్ద కుదుపు కుదుపుతుంది. చాలామంది ఏమనుకుంటున్నారంటే తెలంగాణ లోపల మనకు ఇప్పుడు సర్కారు అంటే ప్రభుత్వాలు మారిపోయిన తర్వాత రియల్ ఎస్టేట్లో చేంజెస్ వచ్చాయి, రియల్ ఎస్టేట్ పడిపోయింది, తగ్గిపోయింది, పూర్తిగా తగ్గిపోయింది, హైదరాబాద్లో మార్కెట్ తగ్గింది, తెలంగాణలో మార్కెట్ తగ్గింది, ఆంధ్రాలో కొంచెం మార్కెట్ పెరిగింది, ఇలాంటి కొన్ని వదంతులన్నీ వ్యాపిస్తున్నాయి. ఈ వదంతుల వెనుక ఈ కారణాలే కాకుండా బలమైన కారణం ఏమిటంటే సుప్రీంకోర్టు జడ్జిమెంటు చాలా ఒక బలమైన కారణంగా తయారైంది.
Yes.
ఇప్పుడు డబ్బు ఎంత చెల్లించినా నైంటీ నైన్ పర్సెంట్ చెల్లించినా కూడా వన్ పర్సెంట్ చెల్లించకపోయినా ఆ ల్యాండ్ మీద నాకు హక్కు రావడం లేదు. హండ్రెడ్ పర్సెంట్ చెల్లించాలంటే రియల్ ఎస్టేట్లో ఎవరు హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు పెట్టి పేయించరు. ఎందుకంటే ఎన్ఆర్ఐలో వచ్చి కొనుక్కున్నప్పుడు డబ్బంతా చెల్లించేసి దాన్ని ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ చేసేసుకుని గేటు పెట్టేసి ఎవరో ఒకరిని వాచ్మెన్ అట్లాంటి వాళ్ళు ఎవరిని పెట్టేసేసి వాళ్ళు వెళ్ళిపోతారు.
Yes.
ఎప్పుడో ఐదేళ్లకు పదేళ్ల తర్వాత వచ్చి దాన్ని ఉపయోగించుకోవడము అమ్ముకోవడము ఏదో చేస్తారు. కానీ రియల్ ఎస్టేట్లో ఉండేవాడు నూటికి నూరు శాతం డబ్బు పెట్టి ఒక ల్యాండ్ కొని తిరిగి అమ్మాలంటే చాలా ఖరీదైపోతుంది.
Yes.
ఆ డబ్బు వడ్డీ అంతా లెక్కలేసుకుంటే కొన్న రేటు కన్నా అమ్మే రేటు నాలుగింతలు ఐదింతలు పదింతలు పెరగాల్సిన పరిస్థితి ఏర్పడింది.
ఎక్కువ ఉంటుంది.
అప్పుడు కొనేవాడు ఉండడు.
Yes.
కాబట్టి ఏం చేస్తాడు, ఓ ten percent twenty percent twenty five percent మ్యాక్సిమంగా ముందు కట్టేసి మిగిలిన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ని అమ్ముతూ అమ్ముతూ పబ్లిక్ అమ్మేస్తూ ఆ డబ్బు వచ్చినప్పుడల్లా ఆ డబ్బుని తిరిగి చెల్లిస్తూ మొత్తం అట్లా ఒక వన్ ఇయర్లోనో టూ ఇయర్స్లోనో త్రీ ఇయర్స్లోనో ఎంతో ఒక టైం లిమిటెడ్ పీరియడ్ పెట్టుకుని ఆ లిమిట్ లోపల కంప్లీట్ చేసేసి ప్రజల దగ్గర నుంచి వచ్చిన డబ్బుతో అతను కొనుక్కొని కంప్లీట్ చేసి దాంట్లో తన లాభాన్ని తను తీసుకుంటాడు. ఆ రకంగా అవతల వాడికి భూమి ఉన్న వాళ్ళకి ఆ రైతుకి డబ్బులు పే చేస్తాడు, తను కూడా దానిలో లాభపడతాడు, రైతు కూడా లాభం చేసే ప్రయత్నం చేస్తాడు. ఇది రియల్ ఎస్టేట్లో జరిగేటువంటి వ్యవహారం. మరి ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారంగా అడ్వాన్స్ కట్టిన వాడికి భూమి మీద హక్కు లేనప్పుడు అడ్వాన్స్ కట్టడానికి భయపడుతున్నాడు, ముందుకు రాలేని పరిస్థితి ఏర్పడింది.
ఎస్.
దానివల్లనే అనేక ఒప్పంద పత్రాలు ఆగిపోయినాయి. అంటే ల్యాండ్ అగ్రిమెంట్ చేసుకోవడానికి వెనకాడే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ వెనకాడడం వల్ల ఏమైందంటే రియల్ ఎస్టేట్ కుదేలయ్యే పరిస్థితి ఏర్పడుతుంది.
Yes.
ఈ రియల్ ఎస్టేట్ కుదేలవడం వల్ల కూడా బంగారం మీద పెట్టుబడులు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపించిన పరిస్థితి.
ఇంట్రెస్ట్ చూపిస్తుంది.
అంటే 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 బంగారం మీద పెట్టాలి వాస్తవంగా, రియల్ ఎస్టేట్ కుదేలవుతుంది.
ఎస్.
మూడోది ఏమిటి మనకు జరిగేది, మూడోది అసలు ముఖ్యమైనది ఏంటంటే అక్కడ మనకు భూమి ఉంది, రియల్ ఎస్టేట్ ఉంది. అంటే రియల్ ఎస్టేట్ ఒకవైపున, రెండోది మనకు స్టాక్ మార్కెట్లు రెండో వైపున. ఇప్పుడు మూడోది మనకి ఏం చెప్తూ కనబడుతుందంటే ట్రంప్కు సంబంధించినటువంటి మనకు వివాదం ఒకటి కనబడుతుంది. అంటే dollar ఇక్కడ విషయం.
Yes, dollar.
డాలరు బలపడ్డప్పుడు బంగారం రేట్లు ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి. డాలర్ స్థిరంగా ఉంటుంది, బలంగా ఉంటుంది అనుకున్నప్పుడు బంగారం రేట్లు ఎక్కువ పెరుగుతాయి.
Yes
బంగారం మీద ఎక్కువగా వాళ్ళు ఎక్కువ పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది ప్రపంచంలో ప్రజలు. కానీ డాలర్ పతనమైనప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఇతర దేశాల్లో ఉండేటువంటి రూపీస్ బలపడతాయి. అంటే వేరే వాళ్ళ మారక ద్రవ్యాలు ఏవైతున్నాయో, మారకంగా మనకు రూపీ అంటున్నాం, ఇంకోరు పౌండ్ అంటున్నారు, ఇంకోరు ఇంకో రకంగా అంటున్నారు.
yes
ఒక్కో దేశంలో ఒక్కో రకమైన మారకం విలువలు ఉంటాయి. ఈ విలువలు ఏమైతే అంటే తగ్ అక్కడ పెరుగుతాయి.
పెరుగుతుంది.
అంటే డాలర్ కాకుండా ఇతర దేశాల్లో ఉండేటువంటి డబ్ ద్రవ్యం విలువ పెరిగితే ఆటోమేటిక్గా బంగారం ధర తగ్గిపోతుంది.
ఎస్,
ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే ట్రంప్ తీసుకున్నటువంటి ఏదైతే అవివేక చర్యలు ఉన్నాయో, తొందరపాటు చర్యలు ఉన్నాయో, ప్రతీకార సుంకాలు ఏదైతే విధించాడో మొత్తం భారతదేశం అంతా, ప్రపంచం అంతా కూడా అల్లకల్లోలం అయిపోయింది.
సుంకాలు.
ఒక దేశమే కాదు, ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోయింది. ఎందుకంటే సుంకాలు పెరిగిపోయినాయి బాగా. అక్కడ వాళ్ళు అమెరికన్లు కొనేటట్టుగా లేరు. అమెరికన్ కొనకపోతే ఇక్కడ నుంచి ఎగుమతులు జరగవు.
ఎస్
ఎగుమతులు జరగకపోతే ఏమవుతుంది? నష్టపోతారు. ఎంతోమంది ఎగుమతులు ఆధారపడి జీవితం గడుపుతున్న వాళ్ళు ఉన్నారు. ఎంతో పెద్ద పెద్ద పెట్టుబడులు, కోట్లాది రూపాయలు పెట్టుబడి పెట్టారు. అక్కడ ఆఫీసులు ఓపెన్ చేశారు, ఇక్కడ ఆఫీసులు ఓపెన్ చేశారు, ఈ ఎంతో పెట్టుబడి పెట్టారు. దానికి నౌకలు, వ్యవహారాలు తయారు చేసుకుని, ఒప్పందాలు చేసుకుని కొంతమంది విమానాల్లో పంపిస్తున్నారు. అంటే మనం కొంతమంది నౌకల్లో పంపించేవాళ్ళు ఉన్నారు, రకరకాలుగా పంపించేవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కొన్ని వేల మంది, లక్షల మంది దీంట్లో ఇప్పుడు ఒక్కసారి ఏం చేయాలో అర్థం కాని స్తబ్దత ఏర్పడే పరిస్థితి ఏర్పడింది.
ఎస్,
ఉదాహరణ మన ఆంధ్రప్రదేశ్లో రొయ్యల వ్యాపారం తీసుకున్నట్టయితే రొయ్యల వ్యాపారంలో వచ్చేటువంటిది దాదాపు పది పర్సెంట్ కన్నా ఎక్కువగా టోటల్గా వచ్చేటువంటి మొత్తం దేశ రాష్ట్రానికి వచ్చే సంపదలో దాంట్లోంచి పది పర్సెంట్ నుంచి ఇరవై పర్సెంట్ మధ్యలో ఆదాయం అక్కడి నుంచి వస్తుంది.
అవును,
ఇప్పుడు ఆదాయం ఒక్కసారి పడిపోయింది. అసలు కొనేవాడు లేడు, రొయ్యలు వెళ్ళడం లేదు. మరి రొయ్యలు అక్కడికి వెళ్ళకపోతే ఇక్కడ లోకల్ వాళ్ళు కొనాలంటే అంత కాస్ట్ పెట్టి ఇక్కడ కొనే పరిస్థితి ఉండదు.
కొనలేదు.
అంటే ఆటోమేటిక్గా డ్రాస్టిక్గా కాస్ట్ తగ్గిపోతే నష్టాల బారిలో పడిపోతారు.
Yes
ఇంకా అసలు వ్యాపారం చేసేవాళ్ళు ఉండరు. ఇంకా ఇలా అనేక రకాల ప్రయత్నం. దీనివల్ల ఇప్పుడు గోల్డ్ రేటు ప్రస్తుతానికి డాలరు ఫ్లక్చువేట్ అవుతుంది కాబట్టి, డాలరు స్థిరంగా ఉండటం లేదు కాబట్టి, డాలరు కొద్ది కొద్దిగా తగ్గిపోతుంది కాబట్టి, డాలర్ విలువ తగ్గిపోతుంది కాబట్టి గోల్డ్ రేటు తగ్గిపోతుంది.
yes
మళ్ళీ డాలర్ ఒకవేళ ఇప్పుడు అంటున్నారు ట్రంప్లో మార్పు వస్తుందని, ట్రంప్ ఈ వారం పదిహేను రోజులు ఒక డెసిషన్ తీసుకోవచ్చని, కొన్ని సుంకాలు రద్దు చేయొచ్చని, కొన్ని దేశాలు మినాయించవచ్చని రకరకాల వార్తలు వస్తున్నాయి.
thank you sir.